నిన్న జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కేటీఆర్ గారి ప్రచారం చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ చాలా అద్భుతమైన నిర్ణయం, ఒక రకంగా ఇది సంచలనమైన నిర్ణయం. Because ఎందుకంటే రానున్న రోజుల్లో కేటీఆర్ గారు చేసినటువంటి పని దేశంలో చాలా పార్టీలనే అడాప్ట్ చేసుకోబోతాయి. Because ఆ నిర్ణయం మాత్రం కేటీఆర్ గారు తీసుకున్నది మాత్రం అద్భుతమైన నిర్ణయం. ప్రశాంత్ కిషోరో లేకపోతే రాబిన్ శర్మనో ఇటువంటి వాళ్ళు కూడా ఇంతవరకు ఆ ప్రయత్నం చేయలే, ఇంతవరకు అటువంటి ఆలోచన వాళ్ళకి రాలే. Because ఎందుకంటే కేటీఆర్ గారు హైడ్రా బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వీడియోస్ తీసుకొచ్చి పబ్లిక్లోకి చూపిస్తూ పబ్లిక్ ఇంకా బలంగా చూపించే ప్రయత్నం చేశారు. ఓ రకంగా కేటీఆర్ గారు ఆ ప్రయత్నం ద్వారా ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందంటే ఎవరైనా కానీ అధికార పార్టీకి ద్వారా అధికార పార్టీ ద్వారా ఎవరైనా ఇబ్బంది పడితే ఇంకా ఎక్కువ మంది మాట్లాడే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఏంటంటే కొంతమంది ధైర్యం వచ్చింది, కొంతమంది భయపడి మాట్లాడలేని వాళ్ళకు కూడా కేటీఆర్ గారే ఉన్నారా, కేటీఆర్ గారే చూపిస్తూ ఉన్నారు, ఎస్ దీని ఇంత పెయిన్ మనం అనుభవించాం ఈ ప్రభుత్వం ద్వారా, మనం బయటకు వచ్చి చెప్పాలనుకునే వాళ్ళు ఎక్కువ అవుతారు. అంటే పబ్లిక్ ఒపీనియన్స్ అనేది పెరుగుద్ది, పబ్లిక్ కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఎక్కువ భయపడకుండా మాట్లాడే అవకాశం దొరుకుద్ది ఒక నాయకుడిగా అటువంటి పనులు చేస్తే. కేటీఆర్ గారు మాత్రం చాలా అద్భుతమైన నిర్ణయం చేశారు. Because ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవరో పది మంది మాట్లాడిన వీడియోలు తెగ వైరల్ అవుతూ ఉంటాయి. ఆ వైరల్ అవుతాయి జనరల్గా ఈ ఒక నాయకుడు ఎవరైనా ప్రెస్ మీట్ పెడితే అవి కూడా వైరల్ అవుతూ ఉంటాయి. కానీ దాని ఇంపాక్ట్ అనేది ప్రజలు ఆలోచించుకుంటారు. కానీ ఇటువంటి ఇంపాక్ట్ ద్వారా ఏంటంటే ప్రజలు ఒక నిర్ణయానికి వస్తారు, ప్రజలు ఒక నిర్ణయానికి వస్తారు. వాళ్ళు కూడా ఏదైనా ఇబ్బంది పడితే చిన్నదైనా పెద్దదైనా ఈ ప్ర ఈ ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టింది అనేది ఎక్కువ మంది మాట్లాడటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒక నాయకుడే డైరెక్ట్గా వచ్చి ప్రొజెక్ట్ చేస్తున్నారంటే ఇది రానున్న రోజుల్లో ఈ నిర్ణయం మాత్రం చాలా పెద్ద సంచలనం అయింది, చాలా పెద్ద సంచలనం. ఏ నాయకుడైనా కూడా పబ్లిక్ వాయిస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండగా నించోవాలి. ప్రతి ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ప్రజలకు అండగానే ఉంటానే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో చిన్న చితక వ్యక్తులు కూడా వాళ్ళకు అండగా ఉండే వ్యక్తిగా కేటీఆర్ గారు మాత్రం నేను నాకు అనిపించారు. Because ఎందుకంటే ఇది ఆషామాషి నిర్ణయం కాదు. ఒక ఒక పది మంది మాట్లాడితే మిగిలిన వాళ్ళు మాట్లాడలేక కొంతమంది ఆగిపోయి ఉంటారు. వాళ్ళు కూడా మాట్లాడే ధైర్యం మాత్రం కేటీఆర్ గారు ఆ వీడియో ద్వారా వచ్చిందని చెప్పొచ్చు. ఈ ఈ నిర్ణయం మాత్రం ఎవరైనా కానీ అభినందించాల్సిందే. మా దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి గారు బహుశా ఇటువంటి భవిష్యత్తులో తీసుకున్నా కూడా మేము సంతోషిస్తాం. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ద్వారా చాలామంది మాట్లాడలేకపోతా ఉన్నారు, కొంతమంది భయపడతా ఉన్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ద్వారా ఎంతోమంది ఇబ్బంది పడతా ఉన్నారు, ఎంతోమంది. ఆ వాయిస్ అనేది పూర్తి స్థాయిలో పబ్లిక్లోకి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగని తీసుకెళ్తే, ఇలాగని ఆయన సమక్షంలో ఈ వీడియోస్ ఏదైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడి తీసుకెళ్తే ఇంకా ఎక్కువ మంది కూడా అవును మా వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తీసుకెళ్తున్నారు మా వాయిస్ అని మేము మాట్లాడే, ఆయన మా ఈ ప్రభుత్వం పైన తప్పు జరిగితే మా వెనక ఆయన ఉన్నాడు అనేది ఇంకా పబ్లిక్ ఎక్కువ అర్థమైంది, పబ్లిక్ ఇంకా ఎక్కువ అర్థమైంది. కేటీఆర్ గారు నేను ఒకసారి చూడండి ఏం మాట్లాడారో ఒకసారి ఆ వీడియో చూపిస్తాను చూడండి. ఆయన ఏదైతే ఆ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఆయన ప్లే చేసినటువంటి వీడియో, ఆ తర్వాత ఆయన ఇంకా హైడ్రాగన్ మీ దగ్గరకు వస్తే ఈ బోరబండ కూడా లేచిపోద్ది అన్నాడు.
కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళతో మేము చంపేయండి మంచిపోద్ది.
హైడ్రా అనే పేరు మీద ఒక్కటి కాదు, రెండు కాదు, హైడ్రా అనే పేరు మీద ఇట్లా వేల మంది కొంప ఉంచుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. రేపు బోరబండలో మీ గల్లీలోకి బుల్డోజర్ రావద్దు అంటే, ఈ హైడ్రా అనే రాక్షసి మాయం కావాలంటే పదకొండు తారీఖు నాడు దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్నా, ఈ రెండేళ్ల అరాచక పాలన ఖతం కావాలి అంటే కారు గుర్తు మీద ఓటేసి మాగంటి సునీతమ్మ గెలిపించమని నేను కోరుతా ఉన్నా. మీరు చూస్తున్నారు ఎంతమంది గరీబోళ్ళ కొంప ఉంచుకున్నది ఇందిరమ్మ రాజ్యం పేరు మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
దీని ఇంపాక్ట్ మాత్రం రానున్న రోజుల్లో బలంగా ఉంటుంది. ఏ పార్టీ అయినా కానీ దీన్ని అడాప్ట్ చేసుకుంటుంది హండ్రెడ్ పర్సెంట్.